కార్తీక మాసం కావటంతో దేశవ్యాప్తంగా ఆధ్యాత్మిక శోభ కనిపిస్తోంది. ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. భక్తులంతా శివకేశవ ఆలయాలను సందర్శించి పూజలు, ప్రదక్షిణలు చేస్తున్నారు. ఈ క్రమంలో ఓ ఆలయంలో విషాదం చోటు చేసుకుంది. ఎంతో భక్తితో దైవ దర్శనానికి వెళ్లి ఆలయంలో ప్రదక్షిణలు చేస్తున్న యువకుడు ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. క్షణాల్లోనే భగవత్ సన్నిధికి చేరిపోయాడు. ఈ ఘటన హైదరాబాద్ కేపీహెచ్బీ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం విష్ణువర్ధన్ అనే యువకుడు కేపీహెచ్బీ రోడ్ నంబర్ వన్లోని అమ్మా హాస్టల్లో ఉంటూ ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నాడు. అతడు రోజూ ఉదయం స్థానిక వీరాంజనేయ స్వామి ఆలయానికి వెళ్తుంటాడు. కార్తీక మాసం మంగళవారం కావటంతో విష్ణువర్ధన్ ఆలయంలో ప్రదక్షిణలు చేస్తున్నాడు. ఈ క్రమంలో అతనికి అలసటగా అనిపించి పక్కనే ఉన్న వాటర్ ఫిల్టర్ వద్దకు వెళ్లి మంచినీళ్లు తాగాడు. ఆ తర్వాత మళ్లీ ప్రదక్షిణలు కొనసాగించాడు. ఈ క్రమంలో విష్ణుకి కాస్త అసౌకర్యంగా అనిపించింది. ఆలయంలోని ఓ స్తంభాన్ని పట్టుకుని సేద తీరే ప్రయత్నం చేశాడు. కానీ అతనికి ఒక్కసారిగా గుండెపోటు రావటంతో అక్కడే కుప్పకూలిపోయాడు. ఈ దృశ్యాలన్నీ అక్కడ సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఆలయ అర్చకులు, భక్తులు విష్ణువుని లేపడానికి ప్రయత్నించారు. కానీ విష్ణువులో ఎలాంటి చలనం లేకపోవటంతో చివరకు నూట ఎనిమిది వాహనంలో ఆసుపత్రికి తరలించారు. విష్ణుని పరిశీలించిన వైద్యులు అతడు అప్పటికే మృతి చెందినట్లు తెలిపారు. స్థానికుల సమాచారంతో ఆసుపత్రికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. పోస్టుమార్టం అనంతరం విష్ణు మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. దైవ దర్శనానికి వెళ్లిన కుమారుడు విగతజీవిగా తిరిగి రావటం చూసి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.